Hi అండి, ఈరోజు కొన్ని టిప్స్తో అయితే మేము ముందుకు వచ్చాను. ఇప్పుడు మనము చింతపండును కేజీలు కేజీలు తెచ్చుకున్నా కూడా, ఎన్ని కేజీలు తెచ్చుకున్నా ఫ్రెష్గా ఉండేలాగా ఎలా స్టోర్ చేసుకోవాలో చూద్దాము. ఇలా నేను కంటైనర్ ఒకటి తీసుకొని అందులో టిష్యూ పేపర్ అయితే వేసి రాక్ సాల్ట్ని ఇలా రాల్పేసి మనం తెచ్చుకున్న చింతపండునైతే విడివిడిగా చేసుకొని అందులోకి వేసుకోవాలండి. అందులోకి వేసుకున్న తర్వాత మనము ఎండుమిర్చి ఉంటుంది కదా, ఆ ఎండుమిర్చిని మనము గింజలు తీసి పె తీసి ఇందులోకి వేసుకోవాలి. మనము ఎండుమిర్చిని తెచ్చుకున్నాక ఎండుమిర్చిని తీసి దాన్ని ఓపెన్ తుంచేసామనుకోండి, గింజలు అయితే వస్తాయి. ఆ గింజల్ని ఇలా వేసుకొని స్టోర్ చేసుకున్నామనుకోండి, ఎన్ని రోజులైనా పురుగు పట్టకుండా ఫ్రెష్గా ఉంటుంది. తర్వాత తడి కూడా అవదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ప్లీజ్. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొకటి ఇప్పుడు సెకండ్ టిప్ని అయితే చూద్దాము. ఈ సెకండ్ టిప్ను ఉల్లిగడ్డలు మనము చాలా తెచ్చుకుంటాం ప్రతిరోజు, ఇవి చాలా అవసరం అవుతాయి కాబట్టి ఇవి చాలా చాలా తెచ్చుకుంటాం. అవి కూడా కుళ్ళిపోకుండా ఉండటానికి ఇలా చేద్దాము. ఇలా ఒక బాక్స్ అయితే తీసుకొని అందులో న్యూస్ పేపర్ కానీ టిష్యూ కానీ వేసి ఉల్లిగడ్డలన్నింటినీ అందులోకి వేసేసుకోవాలి. అందులోకి వేసేసుకున్న తర్వాత మనము న్యూస్ పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ ఏదైనా తీసుకోవచ్చండి. అవి టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా చేసి ఉల్లిగడ్డల మధ్యలో అక్కడక్కడ పెట్టేసామనుకోండి, అవి ఉల్లిగడ్డలు చాలా ఫ్రెష్గా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే ఒక్కసారి సపోర్ట్ చేయడానికి ఒక లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ మీ లైక్ చాలా విలువైనది, నన్ను సపోర్ట్ చేసినట్లు ఉంటుందండి. ఇప్పుడు మనము ఇంకొక థర్డ్ టిప్ అయితే చూద్దాము. ఈ థర్డ్ టిప్తో మనము మార్కెట్కి అయితే వెళ్ళి ఏవంటే ఏవైనా ఫ్రూట్స్ అయితే తెచ్చుకుంటాం కదండి, అవి కూడా ఇలా కెమికల్స్తో చేసు కెమికల్స్ కలుపుతారండి. ఎందుకంటే అవి త్వరగా మగ్గటానికి కెమికల్స్ అయితే కలుపుతారు. మనము కెమికల్స్వి అలాగే తినేసామనుకోండి, పిల్లలకి ఇచ్చిన సైడ్ ఎఫెక్ట్స్ అయితే వస్తాయి కదా. అందుకని ఇలాంటి బౌల్ అయితే తీసుకొని కొన్ని వాటర్ అయితే వేసుకొని అందులోకి ఉప్పు అయితే చేర్చుకొని ఏ పళ్ళైనా మనము ఇందులో ఒక ఐదు నుంచి పది నిమిషాలు అలా ఉప్పు నీళ్ళల్లో పెట్టేసామనుకోండి, కెమికల్స్తో పాటు మురికి కూడా పోతుందండి. మనము ఇలా క్లీన్ చేసుకొని తింటే మన హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. కాబట్టి మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.